జై శ్రీరామ్. మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి జై. రేణుకాచార్య జగద్గురు మహారాజ్ కి
మాట్లాడు.
జై మాదేవ్, భారత్ మాతా కి జై, గో మాతా కి జై. భక్తులందరికీ తెలియజేయనిదేమనగా, హిందూ బంధువులందరికీ తెలియజేయనిదేమనగా, హిందూ ధర్మ జాగృతి ఆది జగద్గురు రేణుకాచార్య మహాపాదయాత్ర మార్చు పదకొండవ తేదీన ప్రారంభమై బీర్కూర్కి పన్నెండు ఉదయం ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మహాపాదయాత్ర ధర్మ జాగృతి కోసమై లోక కళ్యాణార్థమై చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పాదయాత్రలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మరియు రేణుకాచార్యుల యొక్క అక్కడ స్వయంభూ సోమనాథ లింగం ఉంటుంది. అక్కడికి ఇరవై రెండవ తేదీన ఇరవై ఒకటి చేరుకొని ధర్మసభ కార్యక్రమం ముగించుకొని ఇరవై రెండు నాడు దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ సోమనాథుని జగద్గురుని దర్శించుకోవాలని కోరుతూ అందరికీ జై మహాదేవ్, జై మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై.